హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి, ఉషా గారు కాకినాడ నుంచి ఈ ఫోటో అనేది ఆమె స్వయంగా కుట్టి పంపించారనమాట. ఆ రింగ్ not అనేది సరిగ్గా తిరగట్లేదని చెప్పి ఆ రింగ్ not అని వేసే ఏదైతే ఒక పెద్ద రహస్యం ఉందో ఈ వీడియోలో చూద్దాం, చూడండి.
డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్ డౌట్ అనమాట. ఇప్పుడు రింగ్ not అనేది చాలామంది వేస్తున్నారు. వేసేటప్పుడు రింగ్ అనేది ఇలా కరెక్ట్గా అటువైపు రావాలి, వాలుతూ రావాలి. కొందరికైతే ఇటు వచ్చేస్తుందంట, కొందరికైతే ఇటు ఎడాపెడా వచ్చేస్తుంది. ఈ ఎడాపెడా ఎందుకు రాకు, రింగ్ not అనేది కరెక్ట్గా ఎందుకు రాదు అన్నయ్య అని చెప్పి కాకినాడ నుంచి ఉషా గారు అడిగారనమాట ప్రశ్న. ఆమె పెట్టిన ఫోటోలు కూడా ఒకసారి చూద్దాం. దాంతోపాటు ఏంటంటే ఇవి అసలు రింగ్ not అనేది పద్ధతి ఏంటి కరెక్ట్గా కలెక్ట్ అవ్వడానికి. అసలు ఈ రౌండ్గా వేసినప్పుడు కరెక్ట్గా ఇలా బయటికి ఇలా పక్కా ఇలా రౌండ్గా వచ్చేయాలి. వచ్చేయడానికి మెయిన్ ట్రిక్ అనేది ఏంటి రింగ్ not వేసేటప్పుడు, అసలు ఆ విషయం అనేది గురించి ఇప్పుడు వీడియో చేద్దాం, జాగ్రత్తగా చూడండి. ఇది సెంటర్ అన్నమాట. ఈ సెంటర్ అనేది చక్కగా ఇలా చేసుకోండి. చేసుకుని ఇక్కడ నుంచి రౌండ్ అనేది వేయాలి. ఎలా వేయాలనేది ఒకసారి చూద్దాం. ఆ లైన్ గీసుకున్న తర్వాత రౌండ్ అనేది ఇప్పుడు ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు ఇలా అనేది ఒకటి తీయండి. తీసిన తర్వాత ఒకటి అనేది ఒకటి రెండు అనేది ఇలా తిప్పి చక్కగా ఆ లైన్ బయట వేయండి. ఆ లైన్ బయట అనేది వేసుకోవాలి. ఆ లైన్ బయట వేసిన తర్వాత ఈ చక్కగా అనేది ఈ రింగ్ అనేది చూడండి. ఫర్ ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తున్నాను my dear friends. ఈ లైన్కి బయట వేయండి. బయట వేసి లైన్ లోపలేసి బయట అనేది వేయండి. బయట అనేది ఈ ఈ యొక్క రింగ్ not అనేది వేసుకోండి. అలాగే మీరు ఆ రౌండ్ అనేది ఫాలో అవుతూ వెళ్ళాలి. ఆ రింగ్ not అనేది పూర్తిగా రావడానికి మీకు ఈ ఈ చూసారా, ఇది లోపలికేసి చూసారా. ఇప్పుడు బయట అనేది రింగ్ ఏదైతే ముడి ఉందో ఆ లైన్కి బయట కొంచెం బయట అనేది వేసేయండి. వేసేసి ఆ రింగ్ not అనేది జాగ్రత్తగా చూడండి. ఈ రింగ్ not అనేది ఇలా చక్కగా చేసేయండి. ఇలా చూసారా, సేమ్ చూడండి, మళ్ళీ చూడండి, చూడండి సేమ్ అనేది బయ లోపల పక్క ఇలా వేసి చక్కగా ఈ రింగ్ not అనేది ఇలా అనేది తిప్పండి. ఒకటి రెండు అనేది తిప్పండి. తిప్పి చక్కగా ఇలా అనేది ఇక్కడ అనేది ఇలా వేసేయండి. ఇలా ఇలా వేసిన తర్వాత చక్కగా చూసారా, రింగ్ not అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది నేర్చుకునే పద్ధతి అన్నమాట. మెయిన్ అనేది ఈ రింగ్ not అనేది కరెక్ట్గా నేర్చుకోవాలనే పద్ధతి అనేది ఇదే ఫాలోయింగ్ అన్నమాట. ఇదే ఉషా గారి ప్రశ్నకి సమాధానం. కరెక్ట్గా చేస్తే గ్యారంటీగా వర్క్ అనేది మీరు అది కరెక్ట్గా వేయడం అనేది వచ్చేస్తుంది. ఆ ముందు స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు ఆ పద్ధతి అనేది ఫాలో అవ్వాల్సిందే, ఓకేనా. ఇలా మీకు ఎక్కువ తక్కువ వస్తాయి రింగ్ నాట్స్, అది తర్వాత విషయం. అది కుట్టే కొద్దిలో మీకు ఆ ప్రాక్టీస్ పరంగా ఆ వర్క్ అనేది కరెక్ట్గా అయిపోతుంది. ఇలా చూసారా, ఆ రింగ్ లైన్ని మీరు కవర్ చేసుకుంటూ వెళ్ళడమే వర్క్ అనమాట. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇక ఈ లోపల పక్క ఇలా అనేది లైన్ గీసుకుని వేసుకుని చక్కగా మీరు ప్రాక్టీస్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అనేది వర్క్ అనేది మీకు వచ్చేస్తుంది ఈజీగా, ఓకేనా. దానికన్నా ముందు my dear friends, ఖచ్చితంగా మీకు మగ్గం వర్క్ సూదులు అనేవి కావాలి, హై క్వాలిటీ ముంబై సూదులు అంటే ఈ నంబర్కి మీరు వాట్సాప్ ఎస్ఎంఎస్ చేయండి. దీనివల్ల ఇరవై రోజుల్లో వర్క్ అనేది వస్తుంది. ఓకే my dear friends, ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా చక్కగా అనేది ఇలా తీయండి చక్కగా, ఒకటి రెండు ఇలా తిప్పి ఈ లైన్కి బయట వేయాలి. అంటే ఆ లైన్ అనేది మధ్యలో ఉండాలన్నమాట.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఆ లైన్ అనేది మధ్యలో ఉండిపోవాలి. ఈ లైన్ అనేది కరెక్ట్గా ఇలా ఇలా తిప్పితే ఎందుకు రాదు, ఖచ్చితంగా వస్తుంది. మీకు ఎక్కడ ఎడాపెడా తిరగదు. చూసారా, మళ్ళీ లోపల పక్క తీసా. ఈ ట్రిక్ అనేది రింగ్ నాట్లో ఈజీ ప్రాసెస్ అనేది మీకు చూపించాను, ఎలా అనేది ఎటు వెళ్ళాలనేది కూడా చూపించాను అనమాట. రింగ్ నాట్ అనేది అలాగే వేయాలి. ఈ ప్రస్తుతానికి మీకు ఒక పద్ధతి అనేది మీరు ఫాలో అవుతే గ్యారెంటీగా వస్తుంది. నేను ఏంటంటే ఇది కరెక్ట్గా ఇలా వేస్తే ఈ లైన్ అనేది మీరు కరెక్ట్గా మీరు కవర్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు వర్క్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది వచ్చేస్తుంది. అక్కడ తేడాలు అనేవి రావు. ఆ ఉషా గారు ఏంట ఏం చేస్తున్నారంటే ఒక పద్ధతిలో ఒక ఆలోచనతో వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ ఈ ఈ లైన్ ఉంది చూసారా, ఈ లైన్ లోపల వేసి ఇలా వేసి బయట వైపు అనేది ఆ రింగ్ నాట్ అనేది పెట్టాలి అనే ఆలోచన అనేది సహజంగా ఎవరు చెప్పరు ఈ వర్క్ గురించి. ఎందుకంటే ఈ వర్క్ అనేది చాలా వాల్యుబుల్ వర్క్ కాబట్టి. ఎందుకంటే మగ్గం వర్కర్సే సరిగ్గా రాదు ఈ వర్క్ అనేది. ఎవరైతే కొత్తగా కలకత్తా నుంచి వచ్చినా యూపీ నుంచి వచ్చిన వాళ్ళే రారు. కానీ వీళ్ళు వచ్చి ఆంధ్రాలోనే నేర్చుకుంటారు ఈ వర్క్ అనేది, రింగ్ నాట్ అనేది. కానీ వాళ్ళు ఏమంటారు తెలుసా, మేము ఇరవై సంవత్సరాల నుంచి కుడతాం ఈ వర్క్ అనేది చెప్తారు. ఇదంతా షో అండి. ఆంధ్రాలో మాత్రమే ఈ రింగ్ నాట్ అనేది ఎక్కువ నడిచి నడిచిద్ది, బయట దేశాల్లో కన్నా ఆంధ్రానే ఎక్కువ. ఇక్కడ వచ్చే వాళ్ళు హ్యాండ్ అనేది ఫ్రీ చేసుకుంటారు. ఆ విషయం కూడా గుర్తుపెట్టుకోండి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గమనించండి, ఇక్కడ రౌండ్ అనేది తిరిగిందనమాట. ఈ రౌండ్ తిరిగిన తర్వాత మళ్ళీ లోపల పక్క అనేది ఒక లైన్ గ్యాప్తో మీరు కరెక్ట్గా ఆ రౌండ్ అనేది సూదికి రెండుసార్లు ఇలా తిప్పండి. తిప్పి మళ్ళీ అక్కడ గుచ్చేయండి. గుచ్చేసి కరెక్ట్గా ఆ సైజ్ అనేది గాలిలోకి ఎంత వచ్చిందో అని చూసుకుని వదిలేయండి. మళ్ళీ దాని పక్కనే తీయండి. తీసిన తర్వాత మళ్ళీ ఆ గ్యాప్ చూసారా ఎంత ఉందో దానికి దీనికి ఆ రౌండ్కి ఈ రౌండ్ అనేది మళ్ళీ దాని మీద అలా వేసేయండి. అంటే ఇది గాలిలో మీరు బ్యాలెన్స్ అనేది కరెక్ట్గా ఎంత సైజు వచ్చిందో చూసుకోవాలి. అది ఒకసారి ట్రైల్ అనేది ప్రాక్టీస్ చేయండి. దాని తర్వాత అనేది మీరు ఈ వర్క్ అనేది చేయండి. మళ్ళీ చూడండి, దాని పక్కనే కరెక్ట్గా చూడండి ఎలా నేను మెయింటైన్ చేస్తున్నానో వర్క్ అనేది ఒకదాని వెనకాల ఒకటి అనేది అలా చూడండి. ఇది నార్మల్ ఫినిషింగ్ అనమాట. ఇంకా మంచి ఫినిషింగ్లో కుట్టవచ్చు. ఈ నార్మల్ ఫినిషింగ్ అనేది కూడా ఎక్సలెంటే. కాకపోతే ఇంకా ఫినిషింగ్ అనేది ఏంటంటే చాలా స్మూత్గా నైస్గా వస్తుంది. కానీ మీకు ఈ నార్మల్ ఫినిషింగ్ వస్తే అది వచ్చినట్లే లెక్క.
అర్థం చేసుకోండి my dear friends. ఖచ్చితంగా ఇలా ఒక పక్కన ఒక్క అనేది కొంచెం ఎక్కినా పర్లేదు, కానీ ఆ రింగ్ not మాత్రం ఖచ్చితంగా ఆ సైజ్ అనేది గాలిలో మెయింటైన్ చేసుకుంటూ పర్ఫెక్ట్గా వేయడం అనేది మీరు ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత ఈ ఫ్లవర్ లాగా వేయండి. ఇక్కడ చూడండి, నాకు అర్థమైపోయింది కాబట్టి నేను త్వర త్వరగా ఆ పైనుంచి ఆ ఏదైతే సైజ్ ఉందో ఆ సైజ్ని మెయింటైన్ చేస్తూ ఆ దారం అనేది వదిలేస్తున్నాను. అలాగే మీకు కూడా ఖచ్చితంగా మీరు ఆ సైజ్ అనేది మెయింటైన్ చేయడం అనేది ఒక్కసారి మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆ సైజ్ అనేది అలా వదిలేయడం అనేది మీకు వచ్చేస్తుంది. చూసారు కదా ఈ వర్క్ అంతా కంప్లీట్గా ఎలా వచ్చిందో. దాని మధ్యలో మీరు స్టోన్ పెట్టొచ్చు, పూస పెట్టొచ్చు, లేదా గమ్ పెట్టి జర్కన్ స్టోన్స్ అనేవి ఎక్కువ అంటించేయవచ్చు. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దాంతోపాటు మగ్గం వర్క్ అనేది పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నేర్చుకుందాం అనుకుంటే ఇప్పుడు వచ్చిన వీడియో చూడండి. దాంట్లో డెమో వీడియోస్ ఎలా చూడాలి ఫ్రీగా మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా ఒక ఫ్రీ వీడియోస్ ఉన్నాయి. అవన్నీ చూడాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది చూడండి. పూర్తిగా కంప్లీట్ కోర్స్ అనేది నేర్చుకోవచ్చు. మగ్గం వర్క్లో కంప్లీట్ కోర్స్ ప్రతీది కూడా సూది పట్టుకోవడం కాడ నుంచి ప్రతీది కూడా నేర్పించబడును. అది ఎలా అసలు ఆ కోర్స్ తీసుకునే ముందు ఒక ఫ్రీ డెమో వీడియోస్ ఉన్నాయి, అవన్నీ చూడండి ఇప్పుడు వచ్చే వీడియోలో. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇదే అన్నమాట ఏదైతే రింగ్ నాట్లో సీక్రెట్ అనేది. ఖచ్చితంగా మీరు ఈ ఫాలో అవ్వండి, ఈ గ్యారంటీగా మీకు ఈ రింగ్ not వేయడం వస్తుంది.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.